మీ విశ్వాసం పడిపోయిందేమో, మీరు అభిషేకం లేని వారుగా కనబడుతున్నారేమో, అవమానములకు పాత్రులుగా మీరు కనబడుతున్నారేమో. ఈరోజు ఒకటే మాట ప్రభువుని అడగాలి, ప్రభువా, ప్రభువా, నన్ను మీ తట్టు తిప్పండి అయ్యా, మీ తట్టు మేము తిరుగుతామయ్యా, నా హృదయమును తిప్పండి అయ్యా, మమ్మల్ని మీ తట్టు మరలా తిప్పండి అయ్యా. Turn towards you, Lord. మీ వైపు మరలా మమ్మల్ని ఆకర్షించుకోండి అయ్యా, మరలా దర్శనం ఇవ్వండి అయ్యా, మరలా కృపనివ్వండి అయ్యా, మరలా ఆత్మతో నింపండి అయ్యా, మరలా అభిషేకం ఇవ్వండి అయ్యా. అయ్యా, మా పూర్వపు స్థితి మరలా మాకు దయచేయండి. ఈ రోజున దేవుని సేవకుడికి ఒక మాట అడుగుతున్నాను. ఓకే, నీ పాపము వలన, అతిక్రమం వలన శ్రమపరచబడ్డావు, ఏకాకైపోయావు, విధవరాలైపోయావు, ఓ రాజకుమార్తె అయిన నువ్వు పన్ను చెల్లించేవాడికి అయిపోయావు, ఆకలి దప్పులు అనుభవిస్తున్నావు, వేదన అనుభవిస్తున్నావు, ఆత్మీయ బలహీనత అనుభవిస్తున్నావు, ఒక ఎండిపోయిన స్థితిని అనుభవిస్తున్నావు, ఎడారి అరణ్యపు అనుభవం అనుభవిస్తున్నావు. అయితే నీకు ఒక శుభవార్త, కరుణ కలిగిన దేవుడు మనకున్నాడు, కృప కలిగిన దేవుడు మనకున్నాడు, నమ్మదగిన దేవుడు మనకున్నాడు. ఆయన కొరకు ఓపికతో కనిపెట్టగలిగితే, ఆయన అడగగలిగితే, ఆయన మరలా పునరుద్ధరించగలిగిన దేవుడు, ఆయన మరలా రీస్టోరేషన్ కలుగ చేయగలిగిన దేవుడు, ఆయన మాత్రమే నీ ఆర్థిక స్థితిని నిలబెట్టగలిగిన దేవుడు, ఆయన మాత్రమే నీ పరిచర్య నిలబెట్టగలిగిన దేవుడు, ఆయన మాత్రమే మరలా నీ బిడ్డలను ఇవ్వగలిగిన దేవుడు. చెరగపోయిన యవ్వనులను, కన్యకలను ఆయన మాత్రమే తిరిగి రప్పించగలిగిన దేవుడు. He is the only God who can restore you everything.